Breaking news చూస్తున్నాం. నాంపల్లిలోని బచ్చా ఫర్నిచర్ షాపులో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. నాలుగు అంతస్తుల భవనంలోని గ్రౌండ్ ఫ్లోర్లో మొదలైనటువంటి మంటలు నిమిషాల వ్యవధిలోనే పై అంతస్తులకు వ్యాపించాయి. ఈ ప్రమాద సమయంలో భవనంలో ఇద్దరు పిల్లలతో సహా మరికొందరు ఉన్నట్లుగా తెలుస్తుంది. సమాచారం అందుకున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది నాలుగు ఫైర్ ఇంజన్లతో రంగంలోకి దిగి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. అయితే భవనంలో ఇంకా ఆరుగురు చిక్కుకున్నట్లుగా గుర్తించిన సిబ్బంది ప్రస్తుతం వారిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చేందుకు రెస్క్యూ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. భారీగా చెలరేగుతున్నటువంటి పొగతో సహాయక చర్యలకు స్వల్ప ఆటంకం కలుగుతుంది.
मारो मत, तीन पे मारो मत, पानी सीना पे मार बोले लाल।
కిందనే వాచ్మెన్ పిల్లలు వాళ్ళు, వాళ్ళకి చూడనీకి ఇంకోళ్ళు పోయారు, వాళ్ళు కూడా కిందనే ఉన్నారు. వాచ్మెన్ ఆమె కూడా ఉంది ముసలిది కిందనే. అలా కింద సడన్ గా తగిలిపోయింది మంట. ఎట్లా తగిలింది మాకు తెలియదు.
ఎన్ని గంటలకు అయింది? ఇప్పుడు అయిందా?
ఇప్పుడు ఇప్పుడే అయింది, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. నలుగురు ఐదు మంది ఉన్నారు.
అంటే రెంట్కుంటారా అలా?
వాచ్మెన్ చిన్న చిన్న పిల్లలు
మున్సిపల్ వాళ్ళు అధికారులకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కానీ ఇంతవరకు చర్యలు తీసుకోవట్లేదు. దాని మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి పోయినంటే ఫైర్ ఇంజన్ తొందరగా మీకు అగ్ని ఆర్పేస్తుండే, కానీ ఇప్పటి వరకు చాలా పొగ మంచులు వస్తున్నాయంటే ఆ ఫైర్ ఇంజన్ పోలేకపోవడం కారణం ఉంది. ఒకటే ఫైర్ ఇంజన్ అక్కడికి వెళ్ళి పోవాలి, మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ రావాలంటే ఇబ్బంది ఉంది. ఇటకెళ్ళి ఈ రేకులు లేకపోయి ఉంటే ఇప్పుడు ఇంకో ఫైర్ ఇంజన్ ఇటకెళ్ళి ఆపుతుండే. ఈ రేకులు ప్రతి బిల్డింగ్లకు ఈ సిటీల మొత్తంలో మున్సిపల్ వాళ్ళు కంపల్సరీ పైసలు తీసుకొని ప్రతి బిల్డింగ్ ఇట్లాంటి పర్మిషన్లు ఇస్తున్నారు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా, లోకల్ కార్పొరేటర్ కంప్లైంట్ చేసినా వాళ్ళు పోయినా కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. వీళ్ళు పైసలు తినబెడుతున్నారు, వాళ్ళు పైసలు తింటున్నారు సార్.
కిందనే వాచ్మెన్ పిల్లలు వాళ్ళు, వాళ్ళకి.
मारो मत, तीन पे मारो मत, पानी सीना पे मार बोले लाल। अपने पे मार बेटा।
ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చిన్నబాబు అందిస్తారు. చిన్నబాబు చెప్పండి, నాంపల్లిలో చోటు చేసుకున్నటువంటి అగ్ని ప్రమాదానికి ప్రధానంగా ఏం కారణంగా తెలుస్తుంది? ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు ఎంతవరకు వచ్చినాయి? పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్ సిరాజ్, హైదరాబాద్ నగరంలో నాంపల్లి బాగా రద్దీ ఉన్నటువంటి ప్రాంతం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రద్దీ ప్రాంతమైనటువంటి నాంపల్లిలో ఒకసారిగా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. కొన్ని ఆ, ఒక గంటల క్రితమే, అంటే ఒక గంట క్రితం జరిగినట్టు తెలుస్తుంది. ఒక ఫర్నిచర్ షోరూమ్ లో ఈ ఫైర్ యాక్సిడెంట్ అయితే జరిగింది. అయితే ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగిన కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఆ భవనం మొత్తానికి కూడా అక్కడ మంటలు వ్యాపించడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు తీవ్ర భయాందోళనకు గురైనట్టు తెలుస్తుంది. ముఖ్యంగా కొన్ని క్షణాల్లోనే కూడా అటు నాలుగు అంతస్తులకు కూడా ఈ మంటలన్నీ కూడా వ్యాపించినట్టు తెలుస్తుంది. ఇక్కడ ఇది నాంపల్లి మెయిన్ రోడ్ మీద ఉంటుంది. ఒక నాలుగు అంతస్తుల కమర్షియల్ భవనంలో ఇక్కడ ఫర్నిచర్ షాప్ అయితే నిర్వహిస్తున్నారు నిర్వాహకులు. అక్కడే ఈ ఫైర్ యాక్సిడెంట్ జరగడంతో ఆ నాలుగు అంతస్తుల భవనానికి ఒక్కసారిగా ఆ మొత్తం కూడా మంటలు వ్యాపించినట్టు తెలుస్తుంది. అయితే భవనం కింద ఉన్నటువంటి సెల్లార్ లోని హోల్సేల్ ఫర్నిచర్ షాపు ఆ షాప్ లో అయితే ఈ మంటలు ప్రారంభమైనాయి. మొదటగా ఫైర్ యాక్సిడెంట్ అక్కడ జరిగినట్టు తెలుస్తుంది. లోపల ఫర్నిచర్ సామాగ్రి ఎక్కువ మొత్తంలో ఉండడంతో అక్కడ మంటలు కాస్త వేగంగా వ్యాపించి నాలుగు అంతస్తులకు కూడా దట్టమైన పొగలు ఆ పరిసరాల ప్రాంతాలకు కూడా కమ్మివేయడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఒక్కసారిగా తీవ్ర భయాందోళనకి గురైనట్టు తెలుస్తుంది. సో వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఆ భవనంలో ఉన్నటువంటి వాళ్ళు, పెద్దలు అందరూ కూడా బయటకు వచ్చినప్పటికీ కూడా అక్కడ దాదాపు మరొక ఆరుగురు ఆ భవనంలో చిక్కుకొని ఉన్నారని ఆ అధికారులు అయితే గుర్తించినట్టు తెలుస్తుంది. వారిని రక్షించడానికి ప్రస్తుతం అయితే రెస్క్యూ అయితే జరుగుతా ఉందని చెప్పాలి సిరాజ్. ముఖ్యంగా ప్రమాద సమయంలో ఇప్పుడు ఎవరైతే ఆరుగురు చిక్కుకున్నారో ఈ ఆరుగురులో ముఖ్యంగా ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో అక్కడికి చేరుకున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది, ఫైర్ సిబ్బంది వెంటనే నాలుగు ఫైర్ ఇంజన్లతో కూడా ఆ మంటల్లో ఆర్పడానికి ఇప్పటికే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే వాళ్ళని సురక్షితంగా బయటకు తీసుకొచ్చేందుకు టెక్నాలజీ కూడా యూజ్ చేస్తున్నారు. డ్రో కొన్ని డ్రోన్లను కూడా పంపించి అక్కడ ఫైర్ ని ఆర్పే ప్రయత్నాలు అయితే ప్రస్తుతం అయితే చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని కూడా వెంటనే ఆ రెసిడెన్షియల్ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అధికారులు అయితే ప్రస్తుతం అయితే ఖాళీ చేయించినట్టు తెలుస్తుంది. సో మంటలను అదుపు చేయడానికి అయితే ప్రస్తుతం అయితే రెస్క్యూ బృందం అయితే ప్రయత్నిస్తుంది సిరాజ్. అయితే అగ్నిమాపక యంత్రాలు అక్కడ ఏదైతే ఫైర్ ఇవి ఉన్నాయో, ఆ వెహికల్స్ ఉన్నాయో అవి లోపలికి వెళ్ళడానికి అక్కడ ఆ కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టు తెలుస్తుంది. సో అయినప్పటికీ కూడా వాళ్ళు మంటలు ఆర్పే ప్రయత్నం అయితే ఇప్పుడు చేస్తున్నారు. నాంపల్లి నుంచి హ్యాబిట్స్ వెళ్లే మార్గంలో దీంతో ఒక్కసారిగా ట్రాఫిక్ కూడా భారీగా స్తంభించిపోయింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు కూడా ట్రాఫిక్ ని ఎప్పటికప్పుడు కూడా క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే గంట నుంచి కూడా శ్రమిస్తున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది ఆ ప్రాథమికంగా అయితే ఇప్పుడు మనకు అందిన సమాచారం ప్రకారము కొంతమేర అయితే ఆ మంటలను అయితే అదుపులోకి తీసుకువచ్చారు. సో అక్కడ ఉన్న లోపల ఉన్న వారిని ఇప్పుడు కాపాడేందుకు రెస్క్యూ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా ఎక్కువ మొత్తంలో మొత్తంలో అక్కడ ఫర్నిచర్ ఉండడం ద్వారానే, అంటే గాలి కూడా దూరనంత స్పేస్ అక్కడ ఆక్రమించి ఆ ఫర్నిచర్ అక్కడ స్టాక్ పెట్టారు కాబట్టి అక్కడ మంటలు ఎక్కువ మొత్తంలో వ్యాపించి ఉన్నాయని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇటువంటి అంటే ఈ కమర్షియల్ భవనాల్లో ఉన్నప్పుడు ఇటువంటి అన్ని కూడా అధికారులు చూడాలి, వాటి మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మొదటి నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ ప్రజలు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల ఇటువంటి ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడే ఇవన్నీ చేస్తున్నారు, కానీ ముందు నుంచే జాగ్రత్తగా ఉంటే ఇటువంటి జరగవు అని చెప్పేసి కూడా స్థానికులు అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. Siraj.
Right Chinnababu, thank you.